నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
భీమలచ్చి అండి.
భీమా లచ్చయ్య. ఏ ఊరు సార్?
గుంటుపల్లి గోపాలం అండి.
మేము Vaishnavi craft science private limited నుండి వచ్చామండి. మీ చేతిలో ఉన్న మా మందుల పేరు మందు పేరు సార్?
సూపర్ ట్యాకిల్.
టాకిల్. మీరు మీ పొలానికి తీసుకొచ్చి స్ప్రే చేశారు.
అవునండి.
ఎన్ని రోజులు అవుతుంది సార్?
వారం రోజులు అవుతుందండి.
వారం వారం రోజులు.
వారం రోజులు అవుతుంది. అవును.
మీరు కొట్టక తలికి మీ మీ పొలంలో ఏమేమి ఉన్నాయండి లోపాలు?
పిండి పిండి నల్లి తగులుతుంది అనిపించింది, పోనీ దోమ తగులుతుంది అనిపించింది.
ఆ, ఆ,
ఆ రెండింటికి పని చేద్దని చెబితే కొట్టమండి.
ఆ, ఆ,
మరి పిండి నల్లి లేదు, దోమ లేదండి.
ఆ. అంతకుముందు పెరుగుదల ఎలా ఉందండి మీ మీ పొలంలో?
పెరుగుదల లేక లేదండి. పెరుగుదల వచ్చింది అన్నారు, కొట్టును పెరుగుదల కూడా బాగానే ఉంది.
ఆ, ఆ, ఓకే. ఈ మందుకు వచ్చేసి తెల్లదోమ పోయిద్దండి. ఫస్ట్ పచ్చ దోమ, పెనుబంకా, నల్లి, పెరుగుదల.
బాగానే ఉందండి,
ఆ, రైతులు వాడుకోదగ్గ మందేనండి.
వాడుకోవచ్చండి.
ఓకే ఓకే.
జాన్ జాన్ క్లారిటీ వచ్చింది చెట్టు కూడా, అసలు ఏం కడిగేసినట్టే ఉంది.
ఆ, ఆ,
కొట్టుకోవచ్చండి,
కొట్టుకోవచ్చు. రైతు రైతులకు మీరు చెప్పే సందేశం?
బాగుంటుందండి, అసలు డౌటే లేదు.
ఆ,
మనం చూసున్నాం కాబట్టి వారం రోజులు క్లారిటీ వచ్చేసింది, బ్రహ్మాండంగా ఉంది, వాడుకోవచ్చు.
ఉమ్, ఓకే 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 అండి. మీ phone number sir?
Nine seven zero five four seven double three nine four.
ఆ, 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 ఆ. Okay okay sir.
Okay, thank you.
నమస్కారం.